Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల సమీపంలో ఉన్న స్నేహ చికెన్ కంపెనీ వద్ద రెండు డీసీఎం వాహనాలు ఢీ కొని ఇద్దరు మృతి చెందారు. హైదరాబాద్ నుంచి అనంతపురం కూరగాయలను తీసుకురావడానికి వెళ్తున్న డీసీఎం వాహనం వేగంగా వెళ్తూ స్నేహ చికెన్ కంపెనీ సమీపంలో నలభై నాలుగో నంబర్ జాతీయ రహదారిపై అదుపు తప్పి విభాగినిని ఢీ కొని బెంగళూరు హైదరాబాద్ రహదారిపై బోల్తా పడింది. అదే సమయంలో బెంగళూరు నుంచి హైదరాబాద్ చేపలను తీసుకెళ్తున్న డీసీఎం రహదారిపై బోల్తా పడిన డీసీఎంను చేపలతో వెళ్తున్న డీసీఎం వాహనం ఢీ కొట్టింది. ఈ ప్రమాదంలో కూరగాయల డీసీఎంలో ఉన్న డ్రైవర్ సుధాకర్ వాహనం కింద పడి మృతి చెందాడు. మరో డీసీఎం వాహనంలో క్లీనర్ హైమద్ హుసేన్ తీవ్రంగా గాయపడ్డాడు. అతనిని చికిత్స కోసం మహబూబ్ నగర్ జిల్లా ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ అక్కడ మృతి చెందాడు. రహదారిపై చెల్లాచెదురుగా పడిన చేపలను జనాలు పట్టుకెళ్లారు. కూరగాయల డీసీఎంలో ఉన్న బుట్టలను సైతం జనాలు తీసుకెళ్లారు. ప్రమాదం సమయంలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడంతో పోలీసులు ఎల్ అండ్ టీ కంపెనీ సిబ్బంది అక్కడకు చేరుకుని వాహనాలను క్రమబద్ధీకరించారు.
ఇవే అయిన కూడా కానీ పచ్చి చేపలు ఉంటే మట్టం కూడా పోదు.
చేపలు మొత్తం కూడా వీళ్ళు ఒక్కరా?
అదే.